Jaganmohan Reddy over action number 1. ప్రజల్లో కలయి తిరిగేసి ఒక్కసారిగా తాడేపల్లిలో వేసి తాడేపల్లి కూర్చొని తలుపులు వేసుకున్నాడు. అది అన్నాడని నేను అనట్లే. This is the నిజం. అంటే మనం నిజాలు మాట్లాడుకోవాలి ఒకసారి, ఎందుకంటే it helps us to get out of our breath, tension ఇవన్నీ ఉన్నాయి కదా, మీకు అందరికీ చెప్తున్నాను. Number 1. Number 2, over action of button నొక్కుడు. చెప్పా, అరే నువ్వు చేసే పనిని పదే పదే ఇప్పుడు ఒకసారి చెప్పి వదిలేసింటే ఏదో అనుకుంటారు, రోజు చెప్పేసరికి వీడు పెద్ద పిచ్చి తుక్కులు కనుక్కున్నారు. అదేవిధంగా బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటే I think lot of people got vex those word. Yes, నువ్వే చెప్తావు కదా, ఎడమ కుడి చేత్తో దానం చేస్తే ఎడమ చేతి తెలియదు, ఎడమ చేత్తో దానం చేస్తే కుడి చేతి లేదు. అట్లాంటప్పుడు why should you talk about all the time? Okay. Number 3, ఏం చేశాడు? కార్యకర్తలను పట్టించుకోలేదు, కోటరీని మాత్రమే దగ్గరకు తీశాడు. వాళ్ళు ఏం చేసుకున్నారో మనకు తెలియదు. పరిపాలించినప్పుడు ఎస్, నీకు నువ్వు పడిన కష్టం నిన్ను అంతకంటే ఎక్కువ పదిలంగా గుండెల్లో పెట్టుకున్న వాళ్ళు నువ్వు ఎప్పుడు పలకరించిన దాఖలాలే లేవే. పోనీ ఎందుకు నీతో పాటు నువ్వు డబ్బులు నువ్వు సెలెక్ట్ చేసి నువ్వు గెలుచుకున్న ఎమ్మెల్యేలు కూడా పట్టించుకున్న పాపాను పోలేదు కదా. ఎవరికో గాలికి ఎవరికో వదిలేసావు, ఎవరో some ex in the office వాళ్ళు నానా పడిగాపులు కాసి నిన్ను కలవలేక నీకు చెప్పుకోలేక వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదేవిధంగా కార్యకర్తలు కూడా వాళ్ళేమి నిన్ను మణులు మాణిక్యాలు వజ్రాలు వైడూర్యాలు అడగలేదు, భుజకీర్తులు అడగలే, కనీసం మాట పలకరింపు. అదేదో నువ్వు ఒక్కడివే ఏదో పెద్ద సాక్షాత్ సత్యహరిశ్చంద్ర టైపులో ఏమే. Yes, that's good. You see, ఇప్పుడు నువ్వు మీ నాన్న మీ ఫ్యామిలీ నీ కష్టం దాన్ని ఎవరూ శంకించడం లేదు. కానీ ఏందో ఎప్పటి నుంచో నేను ఎప్పుడో ఎన్నోసార్లు వేసిన వీడియోలను మళ్ళీ ఒకసారి రీక్యాప్ చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే ఏంటా అనేది. తర్వాత నువ్వు పేదరికాన్ని రూపుమాపాలనుకున్నావు, కానీ పేదరికంలో నా ఎస్సీ నా బీసీ నా ఓసీ అని ఉండవు. పేదరికం పేదరికమే, అన్ని వర్గాల్లో ఉంటాయి. అది రెడ్డి కావచ్చు, కమ్మ కావచ్చు, బలిజ కావచ్చు, కాపు కావచ్చు, అందరిలో ఉంటాయి. కానీ అది పదే పదే నువ్వు నొక్కి ఒక్కానించావు చూడు, I think అది ఓవర్ యాక్షన్ అనిపించింది నాకు. అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, ఎలక్షన్లు అయిపోయినాక ఇప్పుడు మనం మనం మాట్లాడుకోవడమే మంచిది. సో ఏది ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి, నువ్వు గెలవాలనే నా కోరిక, నాకు ఇంకంతకంటే ఏం లేదు. ఏమే ప్లస్ నువ్వు 10 కాలాల పాటు ప్రజల్ని ఏలాలనే కోరిక, కానీ నిన్ను ఏకాలని ఏకి పారేయాలనే లేదు. కానీ మనసులో ఉన్న మాటలు చెప్పుకోవడం అనేదే నాకు చాలా సంతృప్తి. నిన్ను మించిన నేను ఏ వీరుణ్ణి చూడలేదు, నువ్వే జగదేక వీరుడు పాలిటిక్స్లో. So good luck, thank you very much, bye.